అక్రమ సంబంధం ఉందనే అనుమానంతో కోడలను హత్య చేసిన ఘటన చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా సారంగపురం మండలంలోని రేచపల్లి గ్రామానికి చెందిన వివాహిత ఆకుల మౌనిక బుధవారం తెల్లవారుజామున హత్యకు గురైంది. అక్రమ సంబంధం ఉందనే అనుమానంతో కోడలు ఆకుల మౌనికను మామ ఆకుల రాజిరెడ్డి హత్య చేసినట్లు స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మృతురాలు భర్త తిరుపతి రెడ్డి గత ఏడాదిన్నర క్రితం విదేశాల్లో ఉంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. మృతురాలికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు.
మరి పిల్ల కాదు.
ఒకటి ఒకటి తప్పించుకొని తిరిగినట్టుంది కానీ మొత్తం అవి పడ్డాయి ఫోటోలు ఒకటి ఒకటి అంగడి అంగడి పడ్డాయి, కింద పడ్డాయి.
తలుపు తీసి పిల్ల దోల.
తలుపు తీయలే, ఈయన తలుపు ఉంది, ఇది లోపలికి ఎండు తలుపు కూడా ఊసిపోయింది, లోపల పెట్టుకున్న బెడం కూడా ఊసిపోయింది.
చంపిండు. పిల్లలు చూసి ఏడితే అందులో ఇంకో పెద్దమ్మ వచ్చి అందులో ఫోన్ చేపించింది.
దేనితోటి చంపిండు?
కత్తితోనే కోసిండు.
ఏం కత్తి అది?
అది ఏ కత్తితో తెలియదు, మేకను కోసే కత్తి లోపల వండబట్టి నమ్మింది మామని నమ్మింది.
మన మేకని కోసే కత్తితో.
ఇక ఆ పొల్ల నువ్వు ఏమో చెప్తే వినకనే ఆ ఖరాబు చేసి చంపిండు. అందరూ ఒకటి అయ్యారు,
ఆ గోల్డ్ని అవి అన్నీ తీసుకుపోయినాడు, పాస్పోర్ట్లు అవన్నీ బీరువాలో.
అన్ని తీసుకున్నాడు. పాస్పోర్ట్ పొల్ల దుబాయ్ పోతానని తయారైంది దేశం.
బీరువా మొత్తం తీసేసిరట డోరు.
ఆ దేశం పోకముందే ఈ దేశం పంపిస్తానని నేను కడుపులో పెట్టుకొని చేసారు అంతే. నిన్న పిల్లగాళ్ళ పానం మంచిగా లేక జగిత్యాలకు పోయి తల్లి ఇంటికాడ ఉన్నది. ఉన్నందుకు మళ్ళీ నిన్న 4 వరకు ఇంటికి పొమ్మన్నాడట. పొమ్మన్నాక తండ్రి తోలేసేది పిల్లలకు తండ్రి. ఇక ఈ జరిగింది మధ్యలో ఏమి లేదు, మంచిగానే ఉంది.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ఒక్క లేడేళ్ళు ఒక్కటి 4 ఏళ్ళు.
ఇద్దరు బిడ్డలు.